శృంగవరపుకోట మండలం వినాయకపల్లి గ్రామ R&B పరిధిలోని 20కి పైగా తురాయి, పచ్చ తురాయి, సీమంతంగేడు, తాటి, తురగ చెట్లను విద్యుత్ శాఖ గుత్తేదారుడు అతని సిబ్బంది విచక్షణ రహితంగా నరికివేయడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ తీగలకు అడ్డు వస్తే కొమ్ములు తొలగించాలి కానీ చెట్టును మొదలు వరకు పూర్తిగా నరికివేయడం పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేయడమేనని ఆందోళన వ్యక్తపరిచారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పర్యావరణవేత్త, న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ మాట్లాడుతూ విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి కూడా కుటుంబాలు ఉంటాయని, వారికి కూడా ఆక్సిజన్ అవసరమేనని విషయం మరువకూడదన్నారు. పర్యావరణం పట్ల విద్యుత్ శాఖ నిర్లక్ష్యం తగదన్నారు. జిల్లాలో అయ్యన్నపేట వంటి ప్రాంతాల్లో విద్యుత్ శాఖ అధికారులు శ్రద్ధ వహించి కొమ్ములు మాత్రమే తొలగించి చెట్లను కాపాడుతున్నారని, కానీ ఎస్ కోట, వేపాడ, జామి, గంట్యాడ మండలాల్లో విద్యుత్ శాఖ సిబ్బంది, వారి గుత్తేదారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి చెట్లను మొదలుకే తొలగించేస్తున్నారన్నారు. కొన్ని సందర్భాలలో నరికిన భారీ కొమ్మలను గాలిలోనే వేలాడేట్లు వదిలేసి రైతుల, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా? ప్రాణ నష్టం సంభవిస్తే నష్టపరిహారం విద్యుత్ శాఖ అధికారులు చెల్లిస్తారా లేదా గుత్తేదారులు చెల్లిస్తారని పత్రికా ముఖంగా ప్రశ్నిస్తున్నారు. చెట్లను విచక్షణ రహితంగా తొలగించే వారిపై వాల్టా చట్టాన్ని అనుసరించి కఠిన శిక్షలు అమలు జరపాలని విజ్ఞప్తి చేశారు.
బయట వ్యక్తుల నుంచి మనం ఫండ్ కలెక్ట్ చేసి గ్రౌండ్ వేస్తాం. కానీ గ్రౌండ్ జీవో పాస్ చేస్తారు ఒకటి 4 గంటల నుంచి 7 గంటల వరకు. మరి ఆ జీవోని ఎవరు ఏం చేస్తారో మీరే మాట్లాడాలి.
అదే మీ పాయింట్ చెప్పండి.
అదొక పాయింట్ సార్. అంటే మా ఫండింగ్తో మేము ట్రాక్ వేస్తాం, అన్నీ వేస్తాం.
అలా కాదు, అలా కాదు సార్, డౌట్ ఏంటంటే సందర్భం కాబట్టి గ్రౌండ్
చెప్పండి.
మనందరం కలిసి మనందరూ ఉమ్మడిగా వెళ్తున్న ఈ సమావేశం మనందరూ గుర్తించాల్సింది, మనందరూ ఉమ్మడిగా వెళ్తున్న సమావేశం కాబట్టి మీరు మేము మనము ఏమీ లేదు, మనందరమే కలిసి చేస్తున్న కార్యక్రమం అది. మన స్కూల్ చైర్మన్ ఆయన అధ్యక్షతన కార్యక్రమం చేపడుతున్నాం. దీనికి మనందరూ సలహాలు ఇచ్చి ఏ విధంగా చేస్తే మనం ఈ యొక్క సమస్య నుంచి బయటపడతాం, దానికి మీరు సలహాలు ఇవ్వండి. మనందరూ
ఇప్పుడు ఇంటి పన్ను కడుతున్నాం మనం, దాంట్లో కూడా స్పోర్ట్స్ పన్ను అని చెప్పేసి 14 రూపాయలు వేస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పన్నుని ఏం చేస్తున్నారు?
పంచాయతీ.
ఇంటి పన్నులోని 14 రూపాయలు స్పోర్ట్స్ పన్ను అని ఉంది. ఏ గ్రౌండ్కి సంబంధించి దాన్ని పెట్టుబడి పెడుతున్నారు? ఏ గ్రౌండ్ని డెవలప్ చేస్తున్నారు?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఇక్కడ మనకు రైట్స్ ఉన్నాయి.
ప్రథమ పౌరుడు కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని పట్టుకుంటే అన్నీ అవుతాయి. సో కాబట్టి ఈ మన ఊరు మన గ్రౌండ్ అనేది స్టార్టింగ్ చేసినప్పుడు అక్కడ మొదలు ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి రెండు సైమల్టేనియస్ గా రెండు కూడా డెవలప్ అవ్వాలి, ఒకటని కాదు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ వాతావరణంలో వాళ్ళు అలవాటు, అక్కడ ప్రకృతిని బట్టి ఇది ఊరు.
ఊరికి సంబంధించి చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. మరి అలాంటి వారు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ప్రేరణ కోసం మన దగ్గర ఉండడం అనేది రెండవది, శాశ్వతరావు గారు నేను రోజు చూస్తాను వాట్సాప్లో కాలేజీ గ్రౌండ్ సంబంధించి 100 మందిని తీసుకుని వెళ్ళి యూత్ని అక్కడ ఎమ్మెల్యే గారిని కలిసి అవసరం ఏముంది, ఆయన రోజు అక్కడ రావాల్సిన అవసరం లేదు. కానీ ఇది మన ఊరు, మన కళాశాల, మనం ఒకప్పుడు చదివాము ఇక్కడ ఈ కళాశాలలో. మన
పనిచేస్తున్నాం. మా నాన్నగారి జాబ్ మాకు వచ్చింది. కానీ మేము ఎంత కష్టపడుతున్నాం అనేది ఎవరికీ తెలియదు. ఇక్కడ షాపుల వాళ్ళతో కలెక్ట్ చేసి ఫెన్సింగ్ వేయించారు. వాళ్ళు ఏదో కొద్ది డొనేషన్ చేస్తే వెనకాల ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఫెన్సింగ్ వేసిన తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఆ ఫెన్సింగ్ని కట్ చేసి లోపలికి వచ్చి ఇక్కడ తాగడాలు అవి చేస్తుండేవారు. నేను రాత్రి 9:30 10 గంటల వరకు స్కూల్లో తిరుగుతుంటాను నైట్ వాచ్మెన్తో పాటు. ఎందుకంటే ఈ స్కూల్ నాది, నేను పుట్టి పెరిగింది అని.
High school,
short చేసేయండి sir.
Government high school S Kota గ్రౌండ్ను ఆనుకుని ఉన్న ఇరుగు పొరుగు వారి డ్రైనేజ్ వాటర్ను గ్రౌండ్లోకి రాకుండా చూడాలి. ఫస్ట్ పాయింట్. పిఎంసి కమిటీ ద్వారా స్కూల్కి వచ్చిన గ్రాంట్ను రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయాలి. 200 మీటర్స్, ఎవరు సార్ గారు చెప్పినట్టు 200 మీటర్స్ అలాగే 350 మీటర్స్ ట్రాక్ వరకు ఏర్పాటు చేయవచ్చు. అట్లాగే పోటీ పరీక్షలకు విద్యార్థులకు శారీరక దారుఢ్యము అభివృద్ధి చేసే ఏర్పాట్లలో HM SMC committee.
Ramp, kho kho court, ఈ కోర్టు ఆ కోర్టు వేశారు సార్. కానీ పబ్లిక్కి నీడ్ ఏంటంటే గ్రౌండ్ అంటే ఓపెన్గా ఉండాలి. అది 400 మీటర్ ట్రాక్ అయినా లేదా స్పెసిఫికేషన్ అయితే 400 మీటర్ ట్రాక్ అండి, లేదా 200 అనేది కష్టం అండి. 400 మీటర్ తర్వాత ఎంత ట్రాక్ అయినా పర్వాలేదు. అలా వేసుకుంటే ఏ SSC 5 KM కానీ లేదా ఆల్ స్టేట్ అండ్ సెంట్రల్ జాబ్స్కి 1600 కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదా ఈ మధ్యలో ఏది వేసుకున్నా సరే చాలా కష్టమే. 200 మీటర్ల ట్రాక్ వేసారంటే 25 ల్యాప్లు వేయాలి. 400 ట్రాక్ కొంచెం టైట్.
కోసం అయితే ఎప్పుడు ఇంతమంది రాలేదని చెప్పి అన్నారు. సో ఇప్పుడు కూడా రావడానికి కారణం ఏంటంటే, అంటే మీరందరూ కూడా ఎప్పటి నుంచి ఉన్నారో తెలుసు. మేమైతే మాత్రం ఇంచుమించు 12 నుంచి 15 సంవత్సరాల వరకు ఈ గ్రౌండ్లో మేము రెగ్యులర్గా క్రికెట్ ఆడడం, టోర్నమెంట్స్ పెట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. రెగ్యులర్ యాక్టివిటీస్ ఏదో ఒకటి జరుగుతున్నాయి. కానీ 1.5 year 2 years నుంచే ఇది ఎందుకు పాడైంది, ఆ పాడవడం మరీ పాడైపోయింది అనమాట. అంటే ఇంతకుముందు కూడా బాగా పాడైపోతుండేది, చిన్న చిన్నది, అంటే ఏదో లైట్గా.
రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం కన్నా ముందు ఆ సైడ్ ఉన్న ఆ స్కూల్ లైన్లో ఉన్న వాటర్ అది ఇటుపక్క రాకుండా ముందు మనం ఒక వాల్ కట్టుకుంటే ముందు ఏదైనా సరే గ్రౌండ్లోకి వాటర్ రాకుండా ఉంటేనే మనం ఏదైనా ఇక్కడ చేయగలం సార్. దానికి మీరు రూపాయి పెట్టినా 10 రూపాయలు పెట్టినా సరే ఆ గోడ క్లోజ్ చేయకుండా మనం ఎంత పెట్టినా డబ్బులు వ్యర్థమే తప్ప మనం ఇంకో విధంగా వెళ్ళడానికి లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు గోడని క్లోజ్ చేస్తేనే కాలేజీ గ్రౌండ్లో రన్నింగ్ ట్రాక్ అయినా, ఇంకా అనదర్ ఇంకా వాలీబాల్ కోర్ట్ అయినా, కబడ్డీ కోర్ట్ అయినా ఏదైనా. ఆల్రెడీ దీనికి ఒక 5 lakhs ఎంతో వచ్చింది, 2 లక్షలు ఖర్చు పెట్టారు, 3 లక్షలు రిటర్న్ కూడా వెళ్ళిపోయింది కూడా మాకు సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందువల్ల అంటే సేమ్ అక్కడ గోడ లేక అదే దానికి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రౌండ్ ముందు ఒక వాల్ కట్టేసి ఉంటే వాటర్ ఆ ముందు గోడ కట్టుకుంటే.
సెప్టెంబర్ 10వ తారీఖున
జరిగినా సరే మనం మాట్లాడాలి.
ఏపీ ట్రాన్స్కు సంబంధించినటువంటి ముఖ్యంగా ఏపీ ఈపీడీసీఎల్ సంబంధించినటువంటి సిబ్బంది, వారి కాంట్రాక్టర్లు ఈ వినాయకపల్లి గ్రామంలోని R&B రహదారికి పక్కన ఉన్నటువంటి తురాయి, పచ్చ తురాయి, అదేవిధంగా సీమతంగేడు తాటి చెట్లను పూర్తిగా తొలగించారు అండి.
నీకెంతో నాకు, కానీ ఎవరు ప్రశ్నించడు. ఆయన అనేది కరెక్టే, కానీ ఈయన కూడా అన్నారు.
కరెంటు వైర్లకు అడ్డు రాకపోయినప్పటికీ కూడా వాటిని కూడా ఆ చెట్లను కూడా మొదలకే నరికేశారు. నిజానికి మనం అన్ని చోట్ల గమనిస్తే నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కరెంటు వైర్లకు ఏవైతే అడ్డు వస్తున్నాయో అటువంటి కొమ్మల్ని మాత్రమే తొలగించాలి తప్ప చెట్టుని ఆశాంతం తొలగించకూడదు. ఈ నిబంధన పాటిస్తున్నారు. ఉదాహరణకు ఒకవేళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోని నిబంధనలు ఒక ఊరికి వేరేగా మరొక వేరేగా ఊరికి వేరేగా ఉండవు. ఉదాహరణకు నేను చెబుతున్నాను, కావాలంటే అధికారులు కానీ లేదంటే మీడియా మిత్రులు కానీ ఎవరైనా సరే వెళ్ళి చూడొచ్చండి. అయ్యన్నపేట ప్రాంతంలో, విజయనగరం జిల్లా అయ్యన్నపేట గ్రామంలో R&B తాలూకా పరిధిలోని ఏవైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్లు పక్క నుండి స్తంభాలు వచ్చినప్పుడు ఆ స్తంభాలు వేసినప్పుడు కూడా అధికారులు అప్రమత్తమై చెట్లకు హాని కలగకుండా కేవలం కొమ్మలు తొలగించి చెట్లను రక్షించారు. నేను మీడియా పరంగా ఆ అధికారులకి, ఆ కాంట్రాక్టర్లని నేను అభినందిస్తున్నాను. వారికి పర్యావరణం పట్ల ఏదైతే స్పృహ ఉందో ఆ స్పృహను నేను నిజంగా గౌరవిస్తున్నాను. మరి అటువంటి పర్యావరణ స్పృహ అనేది శృంగవరపుకోట సబ్ డివిజన్లో ఉన్నటువంటి విద్యుత్ శాఖ అధికారులకు ఉండదా? వారు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇస్తున్నారో, ఒప్పందం ఇస్తున్నారో ఈ యొక్క కొమ్మలు తొలగించడం కోసము, అటువంటి కాంట్రాక్టర్లకు పర్యావరణానికి సంబంధించి ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉందా లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా పరంగా. గమనించండి, ఇక్కడ మనం అందరం ఇక్కడ ఉన్నాము, అందరం చెట్టు నీడలో ఉన్నాం. బయట ఎండ బాగా మండిపోతూ ఉంది. ఇదే బాదం చెట్టుకి పైన కూడా వైర్లు ఉన్నాయి. మరి ఇక్కడ